చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడ తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశముగా Reward, ప్రతిఫలము అనేటువంటి అంశాన్ని గురించి మనం ధ్యానించుకున్నాం. ఏంటండి Reward, ప్రతిఫలము? దీన్నే రెమ్యూమరేట్ అని అంటారు, లేదా రీకాంపెన్స్ అని కూడా అనొచ్చండి. ఇది మొదటిగా ఏ ప్రతిఫలం అండి, ఎవరి ప్రతిఫలము అని అంటే, ఒక మనిషి తన జీవితంలో చేసినటువంటి క్రియలకు తాను పొందేటువంటి ప్రతిఫలం. ఏంటండి, ఒక మనిషి తన జీవితంలో తాను చేసినటువంటి ఆ క్రియలకు తాను పొందేటువంటి ఆ ప్రతిఫలం. ముందుగా రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం మనం ధ్యానించుకుందాం. Second Corinthians chapter nine verse six.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. అంటే దీవెనలతో, కింద ఫుట్ నోట్లో సమృద్ధి అనే పదానికి దీవెనలతో అని రాయబడింది. అంటే ఇక్కడ మనం చూస్తే కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా ఆ పంటను కోయును. కాబట్టి వాస్తవంగా కూడా ఏదైనా ఒక పంట కొంచెంగా విత్తితే ఆ వ్యక్తి కొంచెంగానే కదా కోసుకుంటాడు. ఏదో ఇంత విత్తితే ఎంత పంట వస్తుందా? రాదు కదండి. ఆ వ్యక్తి ఎంత విత్తుతాడో దాన్ని బట్టే అతను ఎంత పొందుకుంటాడనేది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి సమృద్ధిగా కనుక విత్తగలిగితే అంతే సమృద్ధితో ఆయన పొందుకుంటాడు. మరి నిన్నటి రోజున మా అమ్మగారు నాకు ఒక న్యూస్ చెప్పారు. అదేంటంటే, నర్స్పూర్లో డాక్టర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక మహిళ ఎంతో ప్యాషనేట్గా నేను డిఎస్పి అవ్వాలి అని చెప్పి చాలా కష్టం, అంటే ఒక డాక్టర్గా ఉంటూ పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ వాళ్ళకి వైద్యం అందిస్తూ డిఎస్పికి ఆయన ఆవిడ ప్రిపేర్ అయింది ఆ పరీక్షకి. అంటే చాలా కష్టం. ఎంత కష్టమైనప్పటికీ ఎంతో కష్టపడి ఆవిడ ఫస్ట్ అటెంప్ట్లోనే దాన్ని పూర్తి చేసి అదే నర్సాపురానికి ఆవిడ డిఎస్పిగా వచ్చింది.
అంతే, మనం కొంచెంగా విత్తితే మనం కొంచెంగానే కోసుకుంటాం. మనం సమృద్ధిగా విత్తగలిగితే సమృద్ధిగా మనకి పంట వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చదువుకునేటువంటి ఒక వి- ఒక విద్యార్థి ఎడ్యుకేషన్ తీసుకోవాల్సిన సమయంలో దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? తన జీవితం అంతా కూడా చీకటి, అంధకారం. అంతే కదండి. చదవలసినటువంటి సమయంలో చదువుకోకపోతే భవిష్యత్తు ఉండదు. కష్టపడవలసినటువంటి సమయంలో కష్టపడకపోతే సరైనటువంటి ప్రతిఫలాన్ని ఆ మనిషి పొందలేడు. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ విలువైనటువంటి జీవితంలో, మనకి దేవుడు ఇచ్చినటువంటి ఈ దినాల్లోనే, ఈ మంచి దినాల్లోనే, మనం చెయ్యగలిగే సమయంలోనే మనం చెయ్యడము, విత్తడము, అది మనకి ఎంతో ఆశీర్వాదకరం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి వ్యక్తి గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వారి గురించో వీరి గురించో కాదు, ఎవరినో సంతోషపెట్టడం గురించి కాదు, కానీ మనం ఏమి చేసినానో అది మనుషుల నిమిత్తము కాకుండా దేవుని నిమిత్తము చేయాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, Colossians chapter three verse twenty two twenty three and twenty four అండి. కొలసియన్స్ చాప్టర్ త్రీ వెర్స్ ఇరవై మూడు ఇరవై నాలుగు.
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు కనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు.
మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. చదవబడినటువంటి వాక్య భాగంలో దేవుడు స్పష్టంగా రాయించాడు, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక. అంటే మనము ఒక ప్రతిఫలాన్ని, ఆ యొక్క రివార్డ్ని దేవుని యొద్ద నుండి మనం పొందుకుంటాము అనే అనే విషయాన్ని మనం ముందుగా గ్రహించి, వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో, కొంతమంది అయితే చదువు చెప్పే టీచర్స్ గురించి చదువుతూ ఉంటారు. బాబు చదవకపోతే నేను కొడతాడా బాబు అని చెప్పి వాళ్ళ కోసం చదువుతారు. లేకపోతే ఇంట్లో పేరెంట్స్ గురించి చదువుతూ ఉంటారు. చదవకపోతే మా తల్లిదండ్రులు నన్ను తిడతారు, కొడతారనే భయంతో చదువుతారు. లేకపోతే పెద్దవాడైనప్పటికీ కూడా పోయి పని చేసుకోరా, బాగా చదువుకోరా, ఉద్యోగంలోకి వెళ్ళరా, లేకపోతే ఏదైనా వ్యాపారం చేసుకోరా అంటే ఏదో చెప్పిన వాళ్ళ గురించి చేస్తారు తప్ప వాళ్ళ గురించి మనస్ఫూర్తిగా చేయరు. అంటే మనస్ఫూర్తిగా మనం చేయలేకపోతే అందులో మనం ఏ రకంగా ప్రావీణ్యాన్ని పొందుకుంటాం, అందులో ఎంతవరకు మనం విజయాన్ని సాధించగలుగుతాం? మనం ఏమి చేసినానో మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే మనం చేస్తామో దానికి సరిపడ ప్రతిఫలాన్ని దేవుడే ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా కాకుండా మనం కొంచెంగా చేస్తే ఆ కొంచెమే వస్తుంది, అంతే కదండి. మనం కొంచెం చేస్తే కొంచెం వస్తుంది, మనం అధికంగా సమృద్ధిగా మనం చేస్తే సమృద్ధిగా మనం పొందుకోగలుగుతాం. You will receive the inheritance as your reward from your Lord.
మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే గలతీ పత్రిక ఆరవ అధ్యాయంలో, గలతీ పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకున్నట్లయితే,
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
కొంతమంది మోసపూరితమైనటువంటి మార్గాల్లో, ఆ యొక్క అన్యాయమైన మార్గాల్లోకి వెళ్ళి, అబ్బో మనం భలే మోసం చేసేస్తాం అవతల వ్యక్తిని, ఆహా మనం భలే చీట్ చేసేస్తాం, అంతా మనం పొందేసుకున్నాం, అంతా మనం లాగేసుకున్నాం అని చెప్పి తెగ సంతోషపడిపోతూ ఉంటారు. జాగ్రత్త, దేవుడు ఎన్నటికి వెక్కిరింపబడడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. నీ జీవితంలో నువ్వు అన్యాయాన్ని నువ్వు విత్తితే రేపొద్దున అదే అన్యాయాన్ని నువ్వు పొందుకుంటావు. నువ్వు అక్రమాన్ని కనుక నువ్వు విత్తితే అదే అక్రమం రేపొద్దున నీ దగ్గరికి వస్తుంది. నువ్వు ఏది విత్తుతావో దాన్ని బట్టే నువ్వు పంటను కోసుకుంటావు అని దేవుడు ఆయన స్పష్టంగా ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఈరోజు మన జీవితంలో మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి? మనం ఆ యొక్క విత్తుతున్నాం, మనం ఏం విత్తుతున్నాం, మనం ఎలాంటి వాటిని, ఎలాంటి క్రియలను మన జీవితంలో మనం జరిగిస్తాం? జాగ్రత్త, రేపటి రోజున మనం పొందబోయేటువంటి ప్రతిఫలము ఈ రోజు మనం విత్తేటువంటి ఆ యొక్క ఫలం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా తన క్రియల విషయంలో, తన జీవితం విషయంలో, తాను చేసేటువంటి పనుల విషయంలో జాగ్రత్త వహించాలని, దాన్ని బట్టే ఆ వ్యక్తి రేపొద్దున రోజున తన భవిష్యత్తులో దానికి తగినట్టుగానే ప్రతిఫలం పొందుకుంటాడని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. దీనికి ఒక మంచి ఉదాహరణతో చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది కదండి. యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానాన్ని మనం ధ్యానించుకుందాం. అదేంటంటే the parable of unforgiving servant. ఏంటండి? The parable of unforgiving servant. ఈ యొక్క ఉపమానం ఏంటంటే, ముందుగా ఇది మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు వచనాల్లో ఈ యొక్క ఉపమానం ఉందండి. ఉపమానంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు తన దగ్గర ఉన్నటువంటి ఒక దాసునికి కొంత ధనాన్ని ఇచ్చాడు అప్పుగా. అప్పుగా ఇచ్చిన తర్వాత లెక్క చూసుకున్నాడు. లెక్క చూసుకుంటే ఆ అప్పు ఎంత ఉంది అతను చూసుకుంటానండి, పదివేల తలాంతులు ఉంది. ఎంతండి? పదివేల తలాంతులు. ఒక తలాంతు మూడు వేల ఆరు వందల రూపాయలు. పదివేల తలాంతులు అంటే ఎంత అవుతుంది? మ్యాథమెటికల్ క్వశ్చన్ చెప్తారా ఎవరైనా?
మూడు కోట్ల
ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు అయితే పదివేల తలాంతులు ఎంత అవుతాయి
మూడు కోట్ల అరవై లక్షలు.
ఏమండి?
మూడు కోట్ల అరవై మూడు కోట్ల అరవై లక్షలు.
బ్రస్ కరెక్ట్, మూడు కోట్ల అరవై లక్షలు.
అరవై లక్షలు.
మూడు కోట్ల అరవై లక్షల రూపాయల్ని ఆయన ఒక దాసునికి అప్పుగా ఇచ్చాడు. అప్పుగా ఇస్తే ఆ అప్పు తీర్చట్లేదు. తీర్చకపోతే ఆయన ఏమన్నాడంటే, ఇదిగో వీడికి కలిగినటువంటి సమస్తాన్ని, వీడి కుటుంబాన్ని, వీడి భార్యను, వీడి పిల్లలను మొత్తం తీసుకురండి, వాళ్ళందరినీ అమ్మి అప్పు తీర్చే విధంగా మీరు ఏర్పాట్లు చేయండి అని అంటే, ఆ దాసుడు రాజు దగ్గరికి వచ్చి, అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నాకు కొంత సమయం ఇవ్వండి అయ్యా, అలా చేయకండి, దయించి కనికరం చూపండి అయ్యా అని చెప్పి బతిమాలుకుంటాడు. బతిమాలుకుంటే రాజు అతను చూసినప్పుడు అతని మీద కనికరపడి జాలిపడి అతని అప్పంతటిని కూడా క్షమించేస్తాడు. ఎంత డబ్బు?
మూడు కోట్ల అరవై లక్షలు.
మూడు కోట్ల అరవై లక్షల రూపాయల అప్పుని క్షమించేస్తాడు. క్షమించేసిన తర్వాత ఎవరైతే ఈ దాసుడు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రాజును బతిమాలాడో, ఈ దాసుడు మరొక వ్యక్తికి, మరొక తోటి దాసుడికి ఒక వంద దేనారాలు అప్పించాడు. ఒక దేనారము అర్ధ రూపాయి. ఇప్పుడు వంద దేనారాలు అంటే ఎంతండి? యాభై రూపాయలు. ఈ యాభై రూపాయలు ఒకరికి అప్పించాడు, తన తోటి దాసుడికి అప్పించాడు. అడిగినప్పుడు, అయ్యా అలా కాదయ్యా, కొంచెం ఓర్చుకోయని ఇచ్చేస్తానంటే వాడు గొంతు పట్టుకున్నాడు, వాడు మెడ పట్టుకున్నాడు, వాడు జుట్టు పట్టుకున్నాడు. పట్టుకుని అంటాడు, ఏమయ్యా నీకు డబ్బులన్నా ఊరికి వస్తున్నాయి అనుకుంటావా, చెట్లు కాస్తున్నాయి అనుకుంటావా, నాకైనా డబ్బులు ఇచ్చావా సరే సరే, లేకపోతే నేను లోపల వేస్తానని చెప్పి లోపల వేస్తాడు, ఖైదు చేయిస్తాడు. ఇది చూసినటువంటి ఆ కొంతమంది వ్యక్తులు చాలా దుఃఖపడి జరిగినటువంటి ఈ యొక్క సందర్భాన్ని గురించి రాజుకు తెలియజేస్తారు. రాజుకు తెలియజేస్తే రాజుకి విపరీతమైన కోపం వస్తుంది. అతన్ని పిలిపించి, ఏమయ్యా ఇంత ధనం మూడు కోట్ల అరవై రూపాయల అరవై లక్షల అమౌంట్ నేను క్షమించాను కదా, కనికరం చూపాను కదా, ఒక యాభై రూపాయలు నీ తోటి దాసుడే కదా, అతనికి నువ్వు క్షమించలేకపోయావా, అతనితో సరైనటువంటి సరిగా నువ్వు ప్రవర్తించలేకపోయావా అని చెప్పి కడపటి కాసు చెల్లించేంత వరకు ఇతని చెరసాల వేయండి, కడపటి కాసు చెల్లించేంత వరకు ఇతన్ని ఖైదు చేయండి, చీకట్లో పడేయని చెప్తాడు. ఈ ఉపమానాన్ని మనం విన్నప్పుడు మనం ఏమర్థం చేసుకోవాలి? బహుశా ఈ ఉపమానాన్ని మనం చాలాసార్లు విని ఉంటాం కదండి. ఏం అర్థం చేసుకోవాలి ఉపమానాన్ని గురించి? ఒక వ్యక్తి దేవుని యొద్దకు వెళ్ళి, లేదా ఇక్కడైతే రాజు దగ్గరికి వెళ్ళి కనికరం కోరుతున్నాడు, క్షమాపణలు కోరుతున్నాడు, కానీ క్షమించే మనసు అతనికి లేదు కదండి. తన క్రియలు ఎలా ఉన్నాయంటే, ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని క్షమించలేనటువంటి క్రియలు, ఒక వ్యక్తిని ఒక వ్యక్తి పట్ల కనికరం చూపలేనటువంటి క్రియలు ఆ వ్యక్తి జీవితంలో ఉన్నాయి. అతను ఏం పొందుకున్నాడు?
శిక్షను పొందుకున్నాడు. తను ఏ క్రియలను అతను చేస్తున్నాడో ఆ క్రియలకు తగినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఈరోజు మన జీవితంలో మనం ఎలా జీవిస్తున్నాం, మనం ఎలా బ్రతుకుతున్నాం? ఆ రాజు ఒక మాట అంటాడు, అదేంటంటే, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని అంటాడు అనమాట. ఈరోజు మనం జరిగించేటువంటి ఆ క్రియలు, మన పనులు, మన చర్యలు అన్నిటిని బట్టే మనం ఏం పొందుకుంటాము అనేది ఆధారపడి ఉంటుందండి. ఒక వ్యక్తి జీవితంలో కనికరము, క్షమాపణ అనేది చాలా అవసరం. ఏ వ్యక్తి అయితే ఆ కనికరమును, క్షమాపణను తన జీవితంలో విత్తుతాడో అద్భుతమైనటువంటి పంటను ప్రభు యొద్ద నుండి పొందుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు సందేహం రావచ్చు, అదేంటండి, నేను కనికరమును క్షమాపణను మనుషుల నిమిత్తము విత్తితే నేను పరలోకమందున్న దేవుని యొద్ద నుండి నేను నేను ఆ పొందుకుంటానా ప్రతిఫలాన్ని? ఎలా చెప్తున్నారండి, మాకు ప్రూఫ్ కావాలని అంటే, మీరు పరలోక ప్రార్థన మీరు గమనించినట్లయితే అందులో ఒక మాట ఉంటుంది, మనుషుల అపరాధములను మేము క్షమించిన ప్రకారము తండ్రి మా అపరాధములను క్షమించుము.
క్షమించు.
సరిపోతుందండి? ఎప్పుడైతే మనం మనుషుల అపరాధాలు మనం క్షమించగలుగుతామో, వారి పట్ల మనం కనికరం చూపగలుగుతామో, క్షమాగుణం మనం కలిగి ఉండగలుగుతామో, మన పరలోకపు తండ్రి వాటన్నిటిని బట్టి మనల్ని క్షమిస్తాడు. మనకి రావాల్సిన మంచి ప్రతిఫలాన్ని మనకి దేవుడిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి మాట ఏంటండి, మన జీవితంలో మనం కనికరమును క్షమాపణను మనము విత్తాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవ మాటగా మనం చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము ఆరు మరియు ఏడు వచనాలండి చదువుతారండి.
వీరిద్దరూ ప్రభువు యొక్క
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను
సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు
నిరపరాధులుగా నడుచుకొనుచు
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
ఎలీసబెతు గొడ్రాలైనందున
ఎలిజబెతు వడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి.
వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి.
మరియు వారిద్దరూ బహుకాలము గడిచినటువంటి వృద్ధులైరి. కాబట్టి ఇక్కడ ఒక కుటుంబాన్ని గురించి, ఒక భార్యాభర్తల గురించి ప్రస్తావించబడింది. వారెవరు అని అంటే, ఒకరు జెకర్యా మరియు తన భార్య అయినటువంటి ఎలిజబెత్. వీరిద్దరూ కూడా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా జీవిస్తూ ఒక నీతిమంతులుగా, దేవుని దృష్టిలో నీతిమంతులుగా వారు జీవిస్తున్నారు అని దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. కాకపోతే తన భార్య అయినటువంటి ఎలిజబెతు వడ్రాలైంది మరియు వారు బహు వృద్ధులై ఉన్నారు. పాపం పిల్లలు లేరండి, కానీ సకల విధమైన ఆజ్ఞ చొప్పున వారు జీవిస్తున్నారు. నీతికరమైనటువంటి జీవితాన్ని వారు జీవిస్తున్నారు.
ఇక్కడ మనం తర్వాత చూస్తే జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుణ్ణి కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమంటే పైన మనం చదివినటువంటి రెండు వచనాలు చదివితే మనకు ఫీలింగ్ వస్తుంది, అయ్యయ్యో సకల విధమైన ఆజ్ఞల చొప్పున అతను జీవిస్తున్నాడే, సకల విధమైనటువంటి దేవుని నీతి చొప్పున జీవిస్తున్నాడే, తనకి పిల్లలు లేకపోవడం ఏంటి, ఏ దేవునికి కనిపించట్లేదా అని అనిపిస్తుంది. వారు చేసినటువంటి ఆ సకల విధమైనటువంటి ఆ యొక్క నీతి న్యాయములను బట్టి, వారి యొక్క ఆజ్ఞకు లోబడిన దాన్ని బట్టి దేవుని దూత ద్వారా దేవుడు ఒక మాట వారికి వాగ్దానంగా ఇచ్చాడు. అదేంటంటే, ఇదిగో జెకర్యా, నీ భార్య ఒక కుమారుణ్ణి కంటుంది, ఆమెకు యోహాను అని పేరు మీరు పెడతారు. ఆ యోహాను ఆ యొక్క తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుని పరిశుద్ధాత్మతో నిండుకుని వాడే దేవుని కొరకు గొప్ప సేవను చేస్తాడు అనేటువంటి మాటను ఆయన ఇస్తాడండి. అక్కడ ఏదో గొప్ప ఆ జెకర్యా ఎలిజబెత్కి ఏదో గొప్ప డబ్బు ఉందనో, వారు ఏదో అక్కడ యాజక ధర్మం చేస్తారనో కాదు, వారు జీవిస్తున్నటువంటి వారి యొక్క జీవితం, వారి యొక్క నడత, వారి క్రియలను బట్టే వారు గొప్ప ప్రతిఫలాన్ని వారు పొందుకోగలిగారు. యేసుక్రీస్తు ప్రభుకి బాప్తీసం ఇచ్చినటువంటి వ్యక్తి ఒకే ఒకటి భూమి మీద. ఎవరైనా ఆయన?
బాప్తిస్మమిచ్చు యోహాను.
ఎస్, బాప్తీసం ఇచ్చి యోహాను ఒక్కడే. యేసుక్రీస్తు ప్రభుకి, రక్షకుడైనటువంటి ప్రభుకి బాప్తీసం ఇచ్చాడంటే ఎంత ఆధిక్యత. ప్రభు కూడా అంటారు ఏమనంటే, స్త్రీలు కలిగిన వారిలో బాప్తీసం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడు మరొకడు లేడు. అలాంటి ఒక గొప్ప ఆశీర్వాదానికి ఏది పునాది, దేని దేవుడు చూశాడండి? సకల విధములైన ఆజ్ఞల చొప్పున వారి నడక, వారి నడత, వారి క్రియలు, వారి నీతికరమైనటువంటి జీవితం. ఈరోజు ఎవరినో మోసం చేసి, ఎవరినో ట్రాప్ చేసి, ఎవరికో అన్యాయం చేసి మనం ఏం పొందుకుంటాం, ఏం మనం పొందుకోలేము. అందుకే దేవుడు ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు, నీతి న్యాయములు కలిగినటువంటి జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని విత్తుతారో వారు ఊహించలేనటువంటి, వారు పొందలేనటువంటి ఆ గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు వారికి ఇస్తాడు. హల్లెలూయా.
ఇక్కడ అదే జరిగింది. అందుకే నేను ఉదాహరణ తీసుకున్నాను. ఒక అద్భుతమైనటువంటి కుమారుణ్ణి, బాప్తిస్మిచ్చు యోహాన్ని ఎలిజబెత్కు ఒక గొడ్రాలికి దేవుడు బహుమానంగా ఇచ్చాడు, వారి యొక్క నీతి న్యాయములు కలిగిన జీవితాన్ని బట్టి. ఈరోజు మన జీవితంలో ఆ నీతి, ఆ న్యాయము, ఆ ధర్మం నిజంగా మనకు ఉంటే, దాన్ని మనం వెత్తగలిగితేనండి, మనుషులు కాదు, అధికారులు కాదు, ఎవరు కాదు, కానీ మన దేవుడే సరైన సమయంలో మనకి ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. మూడవదిగా మనం చూస్తే ఏమంటే, మన జీవితంలో మనకి ఎన్నున్నా లేకపోయినా, ఉదాహరణకి మనం ఒక గొప్ప విశ్వాస వీరులు అవ్వచ్చు. ఇందాక మీరు అన్నట్టు విశ్వాసం లేనిదే ఏది జరగదు. ఎస్, విశ్వాసం లేనిదే ఏది జరగదు. మనం ఒక గొప్ప విశ్వాస వీరులు అయినప్పటికీ మనము మర్మాలను, రహస్యాలను ప్రవచించేటువంటి గొప్ప జ్ఞానవంతులు అయినప్పటికీ మనలో ప్రేమ లేకపోతే we are nothing. అవునా కదా? మనలో ప్రేమ అనేది లేకపోతే we are nothing. ఎందుకంటే ఈ ప్రేమ అనే దాని మీదే ఈ భూమి, ఈ సక ఈ సకల విధమైనటువంటి ప్రపంచము ఏర్పడింది. ఇద్దరి మధ్య ప్రేమ లేకపోతే మనం కలిసి ఉండగలమా చెప్పండి? మన బిడ్డల మీద మనకి ప్రేమ లేకపోతే వారిని మనం ఓర్చుకోగలమా? వారిని మనం పెంచగలమా చెప్పండి? అలాగా ప్రేమ అనేది లేకపోతే ఇంక ఏమున్నా వ్యర్థమండి. ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనం మనం చదువుకున్నట్లయితే, First Corinthians chapter thirteen verse two అండి.
ప్రవచి
చదవండి.
ప్రవచించు కృప కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను కొండలను పెక్కలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ఏమండి, ఇక్కడ స్పష్టంగా దేవుడు రాయించాడు, ప్రవచించు కృపావరము కలిగి మర్మములను జ్ఞానమంతా ఎరిగిన వాడినైనను కొండలను పెక్కలించగల పరిపూర్ణ విశ్వాసము గలవాడినైనను ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను అని ఇక్కడ వాక్యం రాయబడింది. అంటే ఆ లవ్ అనే దానికి there is utmost importance. అంత ప్రాముఖ్యతను, అంత గొప్ప ఆ స్థానాన్ని దేవుడు ఇచ్చాడండి. ఎందుకు తెలుసా? మన దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వాక్యం మనం చదువుకుందాం. మొదటి యోహాను నాలుగవ అధ్యాయము, First John chapter four verse eight and nine. మొదటి యోహాను, ఆ, దేవుడు ప్రేమ స్వరూపి,
దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు.
ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు.
ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించునట్లు
మనము ఆయన ద్వారా జీవించినట్లు
దేవుడు తన అద్వితీయ కుమారుని
దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను.
లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమంటే కింద ఫుట్ నోట్ రాయబడింది, దేవుడు ప్రేమ స్వరూపి అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరుగడు. ప్రభువా, నేను గొప్ప విశ్వాసవీరుని నాయన, నేను ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని వచ్చింది నాయన, నేను ప్రార్థన చేస్తే ఆ కొండ పెక్కలింపబడి అది కొండ అక్కడి నుంచి పడి సముద్రంలో పడిపోయింది నాయన, కాకపోతే నాలో ప్రేమ అనేది మాత్రం లేదు ప్రభు అని అంటే ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరుగడు. ఒక వ్యక్తి జీవితంలో ఈ ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవాది దేవుడు మనల్ని రక్షించుకోవడం కోసం, మనల్ని కాపాడడం కోసం తన ప్రియ కుమారుణ్ణి, తాను ప్రేమించినటువంటి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మన కొరకు బలిగా ఇచ్చేసాడు ఆయన. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యం. అఫ్ కోర్స్ మనం మన కుటుంబాన్ని ప్రేమిస్తాం, మన తల్లిదండ్రులు మనం ప్రేమిస్తాం కదండి, మన బంధువులు కూడా మనం కొంతవరకు ప్రేమిస్తాం. కానీ అప్పుడు ఆ ప్రేమ పరిపూర్ణమైందా అంటే నో. మన ప్రేమ పరిపూర్ణం కావాలంటే దేవుడు ఇచ్చినటువంటి ఆ ముఖ్యమైన ఆజ్ఞను కూడా మనం ఫాలో అవ్వగలగాలి. అదే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం. ఎప్పుడైతే మనం మన పొరుగు వారిని ప్రేమించగలుగుతామో, మన శత్రువు గురించి కూడా మనం ప్రార్థించగలుగుతామో, అప్పుడు ఆ ప్రేమ పరిపూర్ణం అవుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు మనం దేవునికి ఇష్టలుగా మనం జీవించగలుగుతాం. ఎప్పుడైతే ఆ ప్రేమను మనం క్రియారూపంలో మనం కనపరచగలుగుతామో, ఎప్పుడైతే ఆ ప్రేమను బట్టి మనం ముందుకు వెళ్ళగలుగుతామో, అప్పుడు మనం దేవుని కొరకు గొప్ప కార్యాలు చేపట్టగలుగుతాము, గొప్పగా జీవించగలుగుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక వాక్యం మనం చదువు మనం ముగించుకుందామండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు వరకు మనం చదువుకుందాం.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని
మీరు ఒకరి ఒకరు ప్రేమ గలవారైనలా దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురనెను.
అందరూ తెలుసుకొందురనెను.
దేవుడు ఇచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆజ్ఞ, క్రొత్త ఆజ్ఞ, అదే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అనేటువంటి ఆజ్ఞ. ఎవరైతే ఈ క్రొత్త ఆజ్ఞను చేపడతారో దేవుడు అంటున్నాడు, ఎవరైతే ఒకరిలో ఒకరు ప్రేమ కలిగి ఉంటారో వారు నా శిష్యులుగా పిలువబడతారు, నా వారుగా పిలువబడతారు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు మనతో చెప్తున్నటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి మాటలు మొదటిది ఏంటండి?
కనికరమును క్షమాపణను క్షమాపణను కలిగి
కనికరమును, క్షమాగుణమును మనం కలిగి ఉండాలి. రెండవది నీతి న్యాయము కలిగినటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ మనం జీవించగలగాలి.
నీతి న్యాయములు కలిగి మనం జీవి
మూడవది ఒకరి ఎడల ఒకరు మనం ప్రేమ కలిగి మనం జీవించాలి.
ప్రేమ.
ఎప్పుడైతే మన క్రియలలో, మన జీవితంలో ఈ ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలు మనం ఉంచగలిగితే అప్పుడు వాటిని బట్టి మనకి దేవుడు ఇచ్చేటువంటి ఆ ప్రతిఫలం, ఆ Reward అనేది ఎంతో అద్భుతంగా ఉంటుందని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుడు తెలియజేస్తున్నట్లుగా ఆయన చెప్పినటువంటి ఈ ప్రతి మాటను మన హృదయం మనం పలక మీద మనం రాసుకుందాం. కనికరమును, క్షమాగుణం కలిగి మనం జీవిద్దాం. నీతి న్యాయము కలిగి మనం జీవిద్దాం. ఒకరిలో ఒకరు ప్రేమ కలిగి మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయటకు సహాయం దయచేయండి తండ్రి. మా క్రియలలో, మా జీవితంలో నాయన మేము చేసేటువంటి ప్రతి క్రియను బట్టి మేము ప్రతిఫలం పొందుకుంటాము అని మీరు మీ వాక్యం ద్వారా బోధించారు నాయన ప్రభువా. కాబట్టి మా యొక్క జీవితంలో, మా క్రియల విషయంలో, మా చర్యల విషయంలో మేము జాగ్రత్తలు తీసుకోవడానికి మాకు సహాయం దయచేయండి. మీ వాక్యం ద్వారా మీరు బోధించినట్టుగా కనికరము కలిగి, క్షమాగుణము కలిగి, నీతి న్యాయము కలిగినటువంటి జీవితాన్ని మేము జీవిస్తూ, ప్రాముఖ్యంగా ముఖ్యంగా ప్రేమ కలిగి జీవించడానికి మా అందరికీ సహాయం అనుగ్రహించవలసిందిగా, ఆన్లైన్ ద్వారా వాక్యులు ప్రతి ఒక్కరితో మీరు సూటిగా మాట్లాడవలసిందిగా తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.